Hello friends, welcome to Lisa's Tasty Kitchen.
Hello friends, welcome to my channel. Friends, ఈరోజు కేరళ స్టైల్లో మ్యాంగో పికిల్ని తయారు చేసుకుందాము. దీన్నే కడుమాంగా అని అంటారు. ఈ కడుమాంగా పికిల్ని తయారు చేసుకోవడానికి ముందుగా పచ్చి మామిడికాయలను తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని ఈ విధంగా స్కిన్ అంతా తీసేయాలి. బయట లేయర్నంతా మరీ డీప్గా కాకుండా కొంచెం గ్రీన్గా ఉండేటట్టుగానే తీసేయాలి. ఇప్పుడు వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఐదు స్పూన్ల ఉప్పు వేసుకొని బాగా కలుపుకొని ఒక గంట సేపు లేదా రెండు గంటల పాటు పక్కన పెట్టేసుకోవాలి. ఇన్స్టెంట్గా తయారు చేయడానికి టైం లేదు అనుకుంటే ఒక రెండు రోజుల పాటు కూడా దీన్ని ఒక సీసాలో ఇలా మ్యారినేట్ చేసుకొని పెట్టేసుకోవచ్చు. ఒక గంట సేపు అయిన తర్వాత ఈ ఉప్పు అంతా బాగా కలిసిపోయి ముక్కల నుంచి నీళ్లు ఊరుతాయి. ఇప్పుడు మనము దీనికి కావాల్సిన తాలింపును పెట్టుకోవాలి. కడాయిలో ఒక కప్పు నూనె వేడి చేసుకున్న తర్వాత ఇందులో ముందుగా ఆవాలు వేసుకోవాలి. ఆవాలు వేగిన తర్వాత సన్నగా తరిగిన అల్లం వెల్లుల్లి ఒక కప్పు వేసుకొని కలుపుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇందులో కరివేపాకు, కారపొడి వేసుకొని కలుపుకోవాలి. కారపొడి మంచి కలర్ ఉండే కారపొడిని తీసుకోవాలి. ఊరగాయలకు యూజ్ చేసే కారపొడిని వేసుకోవచ్చు. లేదంటే రెండు రెండు స్పూన్ల కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్, ఇంకా ఒక మూడు స్పూన్ల మూడు నాలుగు స్పూన్ల నార్మల్గా వాడే చిల్లీ పౌడర్ వేసుకొని కలుపుకోవాలి. కారం, పసుపు, అల్లం వెల్లుల్లి అంతా బాగా కలుపుకున్న తర్వాత ఇందులో కొద్దిగా మెంతి పొడి, ఇంగువ వేసుకొని కలుపుకోవాలి. ఉప్పు టేస్ట్ చూసుకొని అవసరమైతే ఇంకొంచెం వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక కప్పు వెనిగర్ వేసుకొని కలుపుకోవాలి. కేరళ పికిల్స్లో వెనిగర్ అనేది కంపల్సరీగా వాడతారు. ఈ పికిల్ చాలా రోజుల పాటు నిల్వ ఉండదండి, ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక నెల రోజులైనా కూడా చెడిపోకుండా ఉంటుంది. వెనిగర్ వేసుకొని కలుపుకున్న తర్వాత మనం కట్ చేసి ఉప్పులో నానబెట్టుకున్న మామిడికాయ ముక్కల్ని వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా ఒక నిమిషం పాటు బాగా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఇది చల్లారిన తర్వాత ఒక గాజు కంటైనర్లో పెట్టుకొని దీన్ని భద్రపరచుకోవాలి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇది ఒక నెల రోజుల పాటు చెడిపోకుండా ఉంటుంది. ఈ వెనిగర్ వేయడం వలన దీని టేస్ట్ వేరేగా ఉంటుంది. మరి ఎక్కువ స్పైస్ లేకుండా పుల్లగా చాలా టేస్టీగా ఉంటుంది. అంతే, ఎంతో ఈజీగా తయారు చేసుకుని కడుమాంగా పికిల్ రెడీ అయిపోయింది. మీకు ఈ రెసిపీ నచ్చినట్టయితే దీన్ని తప్పకుండా ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి మరియు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
How you guys enjoyed our video? Don't forget to subscribe, like and share.